సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు త్రుటిలో ప్రమాదం తప్పింది. జగిత్యాల జిల్లా మెట్పల్లి పర్యటనకు వెళ్లి తిరిగి ధర్మపురి వస్తుండగా ప్రమాదం జరిగింది. మెట్పల్లి నుంచి కోరుట్ల వద్దకు చేరుకోగానే ఎదురుగా వస్తున్న మరో కారు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలిసింది. మంత్రి ప్రయాణిస్తున్న వాహనాన్ని మరో కారు ఢీకొనడంతో అడ్లూరి కారు ముందు చక్రం ఊడిపోయింది. దీంతో ఒక్కసారి అప్రమత్తమైన కారు డ్రైవర్ వాహనాన్ని అదుపు చేయడంతో ప్రమాదం తప్పింది. ప్రమాదానికి గురైన వాహనంలో ఉన్న అడ్లూరితో పాటు అందరూ సురక్షితంగా బయటపడ్డారు. వెంటనే మంత్రి అడ్లూరి కారు దిగివచ్చి ప్రమాదం జరిగిన తీరును అడిగి తెలుసుకుని అక్కడి నుంచి మరో వాహనంలో ధర్మపురికి చేరుకున్నారు. మంత్రి కారుకు ప్రమాదం జరిగిందని తెలిసి ధర్మపురి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు ఆందోళనకు గురయ్యారు. మంత్రి సురక్షితంగా ఉన్నారనే సమాచారం తెలియడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మంత్రి కాన్వాయ్లో ఎస్కార్ట్ వాహనాలు ఉన్నప్పటికీ ఏకంగా మంత్రి ప్రయాణిస్తున్న వాహనం ప్రమాదానికి గురి కావడం పట్ల పోలీసుల తీరుపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక మంత్రి ప్రయాణిస్తున్న వాహనాన్ని ఢీకొన్న వాహనం వివరాలు తెలియాల్సి ఉంది. గతంలో కూడా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ప్రయాణిస్తున్న వాహనం జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం అంబారిపేట గ్రామం వద్ద కరీంనగర్ రాయపట్నం రాష్ట్ర రహదారిపై బోల్తా కొట్టింది. అప్పుడు జరిగిన ప్రమాదంలో స్వల్ప గాయాలతో అడ్లూరి బయటపడ్డారు. ఇప్పుడు జరిగిన ఘటనతో అడ్లూరికి ఇది రెండో రోడ్డు ప్రమాదం. ఈ ఘటనపై మంత్రి అడ్లూరి స్పందించారు. తాము ప్రయాణిస్తున్న సమయంలో ఎదురుగా వస్తున్న మరో కారు ఢీకొనడంతోనే ప్రమాదం జరిగినట్లు చెప్పారు. ఈ ప్రమాదంలో తమ కారులో ప్రయాణిస్తున్న వారంతా సురక్షితంగా ఉన్నామన్నారు. తనకు ఇది రెండోసారి జరిగిన రోడ్డు ప్రమాదమని చెప్పారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దయతోనే సురక్షితంగా ఉన్నామన్నారు. ప్రజలకు సేవ చేసే భాగ్యం ఉండడం వల్లే తనను దేవుడు చల్లగా చూస్తున్నాడని తెలిపారు.
కోరుట్ల నియోజకవర్గం నుంచి అనేక ప్రభుత్వ కార్యక్రమాలు మొన్న గణేష్ విగ్రహాలు తయారు చేస్తున్నటువంటి వారు చనిపోవడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేసి పార్టీ కార్యక్రమంలో పాల్గొని వస్తున్న సందర్భంలో పట కోరుట్ల దాటిన తర్వాత మేము లెఫ్ట్ సైడ్కి వెళ్ళి స్ట్రైట్గా ధర్మపురికి వచ్చే పరిస్థితి వస్తే మా ఆపోజిట్గా ఒక కారుకు వెనుక టోషన్ కట్టుకుని వస్తుంటే డైరెక్ట్ నేరుగా వచ్చి మా రైట్ సైడ్ డ్రైవర్ వైపు ఉన్నటువంటి టైర్కు స్పీడ్గా ఢీ కొట్టడం జరిగింది. దాంతో టైర్ ఊసిపోయింది. కానీ మాకెవరికి కూడా, నాకు కానీ కారులో కూర్చున్న వారికి ఎవరికి ఇబ్బంది జరగలే. ఆ దైవ లక్ష్మణ స్వామి దైవక్షేత్రంలో పూట ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి నాకు ఇది రెండోసారి నాకు ఏ చిన్న ప్రమాదం జరగకుండా, ఏ ఇబ్బంది జరగకుండా ఆ స్వామివారు అమ్మవారు చల్లగా కాపాడిండు. ఈ యొక్క ప్రజలకు ఆ సేవ చేసే భాగ్యం నాకు బాకీ ఉన్నది కాబట్టి దేవుడు నన్ను చల్లగా చూసాడు.